ఏం పోతున్నావు? ఏమేస్తావు? సగం వేస్తావా? మొత్తం వేయవా? అబ్బా, జర మొత్తమే రాదు. నువ్వు ఏం వండుతున్నావు మరి? ఏం కూర? పప్పుచారా? సరే. చాలా. పక్కున. లడ్డు పెడతావా? పెట్టి మరి, లడ్డు పెట్టి. పెట్టి, లడ్డు పెట్టి. పప్పుచారు పోసిస్తావా? పోసి. పెట్టు. పోసినావా? మరి ఈ మరి ఇత్తలేవు నాకు. ఏంటిది ఇది? పప్పుచారా? మరి లడ్డు ఏది? ఈ మరి లడ్డు ఎత్తలేవుగా. అయ్యి లడ్డు. ఒకటే గిన్నెల పప్పుచారు, లడ్డు అన్నీ అల్లనే ఉంటాయా నీ గిన్నెల? ఏమే మరి షాయ్ ఏది? షాయ్ ఏది? పోయలే, పోద్దురా, షాయ్ పోద్దురా, షాయ్ పోద్దురా, నాకు షాయ్ పోయలే. సరే కూర్చో మరి, ఏడికి పోతున్నావు? కూర్చో. మమ్మీకి పోయావా మళ్ళా? అయ్యో అయ్యో, ఇట్రా ఇట్రా ఇట్రా. మళ్ళీ ఏం తెస్తున్నావు? అను, అను, నీళ్ళకి తేవద్దు అను. మళ్ళా రెండు గిన్నెలు మూత తెచ్చినావా? ఆడుకో, ఆడుకో, ఆడుకో. ఇంకత్తి. అమ్మో, అమ్మో, అవన్నీ ఏంటిరా? గిన్నెలా? సరే, ఇప్పుడు ఏమేస్తావు ఇలా మరి? లడ్డు. ఊకే లడ్డేనా? చిచ్చన్ లేదా? చిచ్చన్. చిచ్చన్ ఏవా నాకు? చిచ్చన్ ఏవా? ఆమేవా? ఆమ్. అన్నం ఎత్తలేవు అన్నం? నేనే పట్టుకోనా గిన్నె, నువ్వు పట్టుకోవా? అన్నం వేయి, చిచ్చన్ వేయి. వెయ్యి. అన్నం వేసి నాకు చిచ్చన్ వేయి. లెగ్ పీస్ వేస్తావా? లెగ్ పీస్. వెయ్యి. చిచ్చనా ఇది? ఓ, నువ్వే వండినవా? మంచిగా ఉన్నది రో. కొంచెం షారు పోయవా? పప్పు షారు. పప్పు షారా? మరి పెరిగేవా? ఎయ్, ఎయ్. పెరుగు, పెరుగు. వేసినావా? మరి లాలేయవా? తా దూపైతుంది. లాల దూపైతుంది. లాల కూడా అలానే పోతారా? అన్ని మొత్తం ఒకటే గిన్నెలనా? వావో, నీకు కూడా అట్లే పోత్తా మరి. ఎవరు వండిర్రు ఇవన్నీ? నువ్వే వండినవా? మరి నువ్వు తినవా? నువ్వు తినవా? కానీ నువ్వెప్పుడు తింటావు?
నువ్వు తిను, నువ్వు కలిపినావా? నువ్వు తినవా మరి? నువ్వు తినవా? నువ్వు తిను మరి, కొంచెం తిను. నువ్వు కొంచెం తినొచ్చుగా. కాదు నాన్న, నువ్వు కొంచెం తినరాదు? కల్పించినవా? సరే తింటా, చెయ్యి కక్కొచ్చుకొని తింటా. మరి నువ్వు తినవా? నువ్వు తినవా? కల్పిస్తున్నావా? కలిపి. సరే తిన్నా, ఇంకొంచెం వెయ్యి తిన్నా చాలు ఇక. కడుపు నిండింది, కడుపు నిండింది చాలు ఇక. పప్పు చారు అన్నీ నాకు చాలు ఇక. కప్పు నిండింది, అన్నం చారు పప్పు కప్పు.